ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు హృదయరేఖలో భాగంగా ఆలేఖ ఆత్మరేఖ ప్రేమరేఖలో భాగంగా మరో వీడియోని మీ ముందుకు తెచ్చుకొస్తున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ జీవితాన్ని, మీలో ఉన్నటువంటి ఆలోచన సరళిని, మానసిక శక్తిని, భౌతిక శక్తిని, శారీరక శక్తిని, మానసిక శక్తిని, భౌతిక శక్తి ఏ విధంగా ఉందో తెలుసుకునే రేఖ కాబట్టి జాగ్రత్తగా తెలుసుకొని మీరు జాగ్రత్త పడండి. అవతల వాళ్ళు ఎటు వ్యక్తితో తెలుసుకునే గుణం కూడా ఉంటుంది కూడా బయటపడకుండా జాగ్రత్తగా తెలుసుకొని మీ జీవితాలను మీరు కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఒకరికాడికి పోయి చెప్పారు, వాడు ఎటు చెప్పారు, ఎటు చెప్పారు విమర్శలు లేకుండా ఈ రేఖలన్నీ మీకు ఎందుకు చెప్తాను మీరే తెలుసుకొని మీరే జాగ్రత్త పడవచ్చు. అది ఈరోజు హృదయ ఆయుర ఆయుష్ రేఖ, బుద్ధి రేఖ ఈ రెండు గురించి గత వీడియోలో అనేక చెప్పున్నాను. అయితే హృదయ రేఖ లేకపోతే దగా ఉంటుంది, దగా దగాకోరులుగా ఉంటారు, నిరంతరం మోసం చేసేవారుగా ఉంటారు, ఇతరులను పాడు చేసేవారుగా ఉంటారు, తాను బాగుపడాలనే గుణం తప్ప ఇంక వేరే లక్షణంలో నిర్దాక్ష్యంగా ఇతరులను అణిచివేస్తుంటారు ఈ రేఖ లేకపోతే. అదేవిధంగా ఈ రేఖ అసలు లేకపోతే అసలు లేకపోతే తక్కువ వయసులోనే బాగా ప్రా ప్రాణహాని జరుగును. ఖచ్చితంగా వీడు మోసం చేసుకుంటూ పోతున్నాడంటే వాడు ఖచ్చితంగా మోసం ఎక్కువై ప్రాణహాని కలుగును, ప్రాణ ప్రాణాల మీదకు తెచ్చుకును. మోసం చేసే గుణం ఎక్కువ నిరంతరం ఉండిందనుకో వాడికి నిజంగా ప్రాణహాని ఉండును. హృదయరేఖ రూపాయి ఇప్పుడు సంపాదించుకోవడం వేరు, మోసం వేరు. మోసాలు చేసుకుంటూ పోతే ఏదో ఒక రోజు ప్రాణహాని ఖచ్చితంగా ఉంటుంది. ఆ లక్షణం అంటే హృదయరేఖ పొడవున్న తన సర్వస్వం దారపోసి, హృదయరేఖ ఈ యొక్క కొలతను బట్టి ఈ హృదయరేఖ అనేటువంటిది ఎంత పొడవు ఉంటే ఆ పొడవున్న హృదయరేఖ ఉన్నవారు తన సర్వస్వాన్ని దారపోసి కా తను చేసే పనిలో ముందంజ, కార్యంలో ముందంజ వేసి అందరి యందు ప్రేమ భావమును కనపరుచును. అంటే ప్రేమ భావమును కనపరిచే వ్యక్తులకి ఎక్కువగా హృదయరేఖ పొడవుండును. ఈ హృదయరేఖ పొడవుండును. తన తర తన సరస్వాన్ని, తన ఆస్తుని, తన సంపదను కూడా ఒక్కోసారి దారపోసి తను చేసే పనిలో ముందు కార్యంలో ముందంజ వేస్తారు. అందరి యందు ప్రేమ భావన కనబరుస్తారు. నీతిమంతుడుగా ఉంటాడు, త్యాగి దాతగా ఉంటారు. త్యాగిగా దాతగా ప్రేమ ఔదార్యములను కలుగుజేయును. ఈ హృదయరేఖ పొడుగా ఉంటే త్యాగిగా, దాతగా, ప్రేమగా భావాలు ఔదార్యము అనేటువంటి కలుగుజేయును. హృదయరేఖ చేతిలో గ్రహ దెబ్బలకు బాగా దిగువ దిగి ఉండకూడదు. ఈ హృదయరేఖ అనేటువంటిది ఈ హృదయరేఖ అనేటువంటిది ఇప్పుడు చూడండి, ఈ యొక్క గ్రహ దెబ్బలకు దిగువ ఎక్కువ దూరం కిందకు దిగకూడదు. ఈ విధంగా రేఖ ఉంటే మంచిది. ఈ విధంగా మరి ఎట్లా కూడా ఈ విధంగా రేఖ బాగా కిందికి దిగి ఉండడం మంచిది కాదు. ఈ ఈ యొక్క గ్యాప్ హృదయ రేఖ అనేటువంటిది ఈ గ్రహ దెబ్బలు, ఇది గ్రహ దెబ్బలు, ఒకటి దెబ్బ, రెండు దెబ్బ, మూడు దెబ్బలు. ఈ గ్రహ దెబ్బలకు హృదయ రేఖ ఎవరికైతే చాలా దిగువగా ఉంటే అది మంచిది కాదు.
బాగా దిగున మంచిది కాదు. దిగిపో ఒకవేళ దిగి ఎక్కువ దిగిపోయి ఉన్నా హృదయరేఖ ఆత్మలేఖ ఆత్మరేఖ అనేది ఈ గ్రహ దెబ్బలకి ఎక్కువగా దిగిపోయి ఉన్న యెడల స్వార్థపరత్వము, క్రూరత్వమును, మోసాలు చేయడానికి ఎన్ని చెడ్డ పనులైనా చేయను, నిరంతర ప్రక్రియ అనమాట. బాగా దిగిపోయి ఉంటే అంటే దానికి మళ్ళీ కొన్ని మంచి రేఖలు కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. రిజల్ట్ చెప్పేటప్పుడు అన్ని రకాలుగా చూడాలి. మన భారత రాజ్యాంగంలో ఉన్న నిబంధనలు ఒక నిబంధన గురించి చెప్పడం కాదు, అన్ని నిబంధనలు కంపేర్ చేసుకొని ఏ విధంగా జడ్జి గారు తీర్పిస్తారో ఆ విధంగా ఈ రేఖలను చూసి రేఖలను అన్నీ తెలుసుకొని అప్పుడు జ్యోతిష పండితులు ఫలితం చెప్పాలి. లేదు జ్యోతిష్యం తెలుసుకునేవాళ్ళు కూడా ఆ విధంగా తెలుసుకోవాలి. ఒక రేఖను బట్టి ఫలితం చెప్పుకోకూడదు, చూసుకోకూడదు. అలా చూసుకొని ఇబ్బంది పడకూడదు. అదేవిధంగా గురువు శుక్రస్థానంలో బాగుండి ఈ యొక్క శుక్రస్థానము, ఈ శుక్రస్థానము, ఈ గురుస్థానము ఎటువంటి చెడు అడ్డగీతలు లేకుండా, చెడు రేఖలు లేకుండా బాగా ఉండి హృదయరేఖ విశాలముగా ఉన్న ఈ హృదయరేఖ అనేటువంటిది విశాలముగా అంటే బాగా పొడవు ఉండాలి, గ్రహ దెబ్బలకి దూరంగా లేకుండా బాగా కొంచెం దగ్గరగానే ఉండాలి, మరీ దగ్గరగా మరి దూరంగా దగ్గరగా ఉండాలి. ప్రపంచ అంటే హృదయరేఖ గోధుమ వర్ణంలో ఉండాలి, బాగా లోతుగా ఉండాలి, సన్నంగా ఉండాలి, అది అనమాట బాగున్నాడు విశాలంగా ఉన్నా. ప్రపంచ ఆకర్షణ, ప్రపంచంలోనే ఆకర్షణ వ్యక్తులుగా మారును. ఈ విధంగా హృదయరేఖ బాగున్న వాళ్ళు ప్రపంచ ఆకర్షించే వ్యక్తులుగా తయారవుతారు, ఎక్కువ పేరు ప్రఖ్యాతులు పొందుతారు, పలుకుబడి అంటే ప్రపంచవ్యాప్తంగా పలుకుబడి పెంచుకునేవారుగా ఉంటారు, సాంఘికంగా విశాల భావంతో ఉంటారు, విశాల భావంతో సంచరిస్తారు, అందరిలో కలుపుగోరుతనంగా ఉంటారు, అందరిలో కలుపుగోరుతనంగా ఉంటారు. స్థిరమైన ప్రేమ, ప్రతి ఒక్కరి స్థిరమైన ప్రేమ ఉంటుంది. ప్రతి ఒక్కరి స్నేహాలు, ప్రతి ఒక్కరితో స్నేహం చేస్తారు. బంధువులు, ప్రజలు అంటే ప్రజలతో, బంధువులతో హృదయాన్ని అర్థం చేసుకో, బంధువుల యొక్క, ప్రజల యొక్క, స్నేహితుల యొక్క హృదయాన్ని అర్థం చేసుకుని మసులుకునేవారుగా ఈ హృదయరేఖ బాగున్న వాళ్ళకి మంచి లక్షణాలు ఉంటాయి, ఆ లక్షణాలు ఉంటాయి. అదేవిధంగా ప్రజా సమూహంలో, సంస్థలు, సభల యందు, రాజకీయాల యందు సభికుల హృదయాన్ని, సభికుల యొక్క హృదయాన్ని అర్థం చేసుకొని ధనుల దీనుల పాలిటి దేవుడిగా, దీనుల పాలిటే అంటే ఈ యొక్క కష్టాలు నష్టాలు పేదలు ఎక్కడున్నారు దీనుల పాలిటి దేవుడిగా ఉండి సంచరించును. ఎక్కువ అవకాశం ఉన్న దీనుల పాలిటి దేవుడిగా సంచరించే అవకాశం మెండు ఎక్కువ. ఈ హృదయరేఖ బాగుంటాయి. హృదయరేఖ ఆత్మరేఖ అంటే ఆత్మరేఖలో హృదయరేఖ గ్రహ దెబ్బల వైశాల్యం తగ్గించిన ఈ యొక్క గ్రహ దెబ్బలు అనేటువంటిది, ఈ రేఖ అనేటువంటిది కొంచెం దగ్గరగా పోయి వైశాల్యం తగ్గించింది. ఇందాక వైశాల్యం పెంచితే మంచిది కాదు, ఇప్పుడు వైశాల్యం తగ్గించిన ఇక్కడ ఉన్న గ్యాప్ని ఈ హృదయ ఆత్మరేఖల హృదయ హృదయరేఖ తగ్గి తగ్గించిన యెడల మానవ సమాజంలో రాణించలేరు. అంటే ఈ హృదయరేఖ అనేటువంటిది ఈ విధంగా మరీ దిగువ ఉండకూడదు, మరీ దిగువ ఉండకూడదు, ఇది మరీ ఇలా ఉండకూడదు. అంటే పైకి పోకూడదు, కింద ఈ విధంగా మధ్యస్థంగా ఉండాలి. హృదయరేఖ పైకి పోతే కిందకి పోతే మంచిది కాదని చెప్పాను. హృదయరేఖ గ్యాప్ ఎక్కువ ఉంటే మంచిది కాదు. అదేవిధంగా హృదయరేఖ గ్రహ దెబ్బలకి బాగా దిగువగా ఉండే స్వార్థపరం క్రూరత్వం ఉంటుంది. అదేవిధంగా బగ్గి ఈ హృదయరేఖ అనేటువంటిది బాగా దగ్గరగా పోయిందనుకో గ్రహ దెబ్బలకి, ఈ గ్రహ దెబ్బలు గ్రహ దెబ్బలకు బాగా హృదయరేఖ దగ్గరగా పోతే అలాంటి వారికి మానసిక సమాజంలో, మానవ సమాజంలో మానసిక పరివర్తన, మానసిక పరివర్తన మానవ సమాజంలో రాణించే తత్వం ఉండదు. మానసిక పరివర్తన తనకున్న మానసిక బలం అనేటువంటిది మానవ సమాజంలో రాణించే విధంగా ఉండదు. ప్రేమ గుణములు తగ్గిపోవును, ప్రేమ గుణములు కూడా తగ్గిపోవును. అదేవిధంగా జీవితం అనేటువంటిది నాలుగు రకాలైనటువంటి జీవిత రేఖ, బుద్ధి రేఖ, అదృష్ట రేఖ. జీవిత రేఖ అంటే ఇది, బుద్ధి రేఖ అంటే ఇది, ఆత్మరేఖ లేక హృదయ రేఖ అంటే ఇది, రవిరేఖ అంటే ఈ విధంగా ఉంగరపు వేలు ఇది రవిరేఖ. ధనరేఖ అంటే ఏ విధంగా ఉంటుంది, రవిరేఖ, ధనరేఖ అంటే ధనరేఖనే, ఈ ధనరేఖనే అదృష్ట రేఖ అంటారు. ఈ ధనరేఖ అనేది ఎలా రావచ్చు, లేకపోతే పక్క నుంచి అయినా రావచ్చు, ఎలా అయినా పోవచ్చు, లేకపోతే ఈ పక్క నుంచి అయినా ఎలా పోవచ్చు. ధనరేఖ ఈ విధంగా ఒక్కొక్క స్థాయి నుంచి బయలుదేరిపోతుంది, ఒక్కొక్క స్థానం నుండి. ఆ ఏ స్థానం నుంచి పోతే ఆ ఫలితం ఉంటుంది. అదేవిధంగా రవిరేఖ నుండి తొమ్మిది రకాలు అంటే నాలుగు రకాలు హృదయరేఖ, ఆత్మరేఖ అనేటువంటిది. ఈ ఆత్మరేఖ అనేటువంటిది రవిరేఖ నుంచి కానీ, ధన అదృష్టరేఖ ధనరేఖ నుంచి కానీ, హృదయ జీవిత రేఖ నుంచి కానీ, బుద్ధిరేఖ నుంచి, అంటే ఈ నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు నుంచి కానీ నాలుగు రకాలుగా ఆత్మరేఖ బయలుదేరుతూ ఉంటుంది. అదేవిధంగా ఇతర గ్రహస్థానాల నుండి కూడా అంటే తొమ్మిది రకాల గ్రహస్థానాలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిది గ్రహస్థానాలు నుండి ఆత్మ ఆత్మరేఖ అనేటువంటిది నాలుగు రేఖల నుండి బయలుదేరవచ్చు, తొమ్మిది గ్రహస్థానాల నుండి బయలుదేరవచ్చు. అంటే పదమూడు స్థానాల నుండి ఆత్మరేఖ అనేది బయలుదేరుతుంది. అదేవిధంగా శుక్రస్థానము, ఈ శుక్రస్థానం నుంచి హృదయరేఖ బయలుదేరినా, ఈ శుక్రస్థానం నుంచి హృదయరేఖ బయలుదేరితే దయాదాక్షిణ్యములకు ప్రేమభావములకు మంచి హృదయరేఖ. ఇప్పుడు ఈ రేఖ అనేటువంటిది ఎలా ఉంది, ఇలా అయినా రావచ్చు. ఈ హృదయరేఖ అనేటువంటిది ఇలా అయినా రావచ్చు.
ఈ హృదయ రేఖ అనేటువంటిది చూడండి, ఇది శుక్రస్థానం నుంచి ఎలానే రావచ్చు. ఎలా వచ్చిందనుకో, శుక్రస్థానం నుండి ఆత్మరేఖ లేదా హృదయ రేఖ విధంగా వచ్చి విధంగా వస్తే ఆ విధంగా శుక్రస్థానం నుంచి ఆత్మరేఖ బయలుదేరిన వ్యక్తులకి దయాదాక్షిణ్యములకి ప్రేమ భావాలకి మంచి హృదయ రేఖ అని చెప్పచ్చు. ఈ రేఖ దయాదాక్షిణ్యములు ప్రేమ భావాలకి మంచి హృదయ రేఖ అని చెప్పాలి. మంచిది. కుజుడు యుద్ధ కుజుడు నుండి కుజస్థానం నుంచి బయలుదేరిన ఈ హృదయ రేఖ అనేటువంటిది కుజస్థానం, ఇది ఇది కుజస్థానం ఈ విధంగా వచ్చి అలా వస్తుంది. చూడండి, ఈ హృదయరేఖ అనేది కుజస్థానం నుంచి బయలుదేరి ఎలా వచ్చినా, కుజస్థానం నుంచి హృదయరేఖ ఎవరికైతే బయలుదేరుతుందో ఫలితం ఏ విధంగా ఉంటుందో తర్వాత వీడియోలో చెప్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.